బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదని భారత రైతు సమితి కూడా అని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు రైతుల కోసం తమ పార్టీ పోరాటం కొనసాగిస్తుందని చెప్పారు కాంగ్రెస్ వచ్చిన ఏడాదిలోనే రైతులు నిరాశతో ఆత్మహత్య చేసుకుంటున్నారు దీనిపై నిరంజన్ రెడ్డి ఆధ్వర్యంలో అధ్యయన కమిటీ వేశాం ఈ కమిటీ నెల రోజుల పాటు రాష్ట్రంలో పర్యటిస్తుందని ఆయన పేర్కొన్నారు చాలా మేరకు మీ సేవ ద్వారా ఇతరత్ర ఎవరైతే లబ్ధిదారులు అప్లై చేసుకుంటే డైరెక్ట్ గా వాళ్ళకి గతంలో ఇవ్వలేదు అనే మాట అబద్ధాలు గతంలో చెప్పినారు మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి నేను చేసే విజ్ఞప్తి ఒకటే కిందిలో సామెతుంది నా చింగ్ తేడా డ్యాన్స్ రాకపోతే కింద నిలబాలేదు బాగాలేదు అంతకు గ్రామ సభల్లో ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు మీ దగ్గర సమాధానాలు ఉన్నాయా ప్రజలు ఏమడుగుతున్నారు నూరు రోజుల్లో ఆరు గ్యారెంటీలు అన్నారు ఏమైందని అడిగారు ప్రజలు ఏమడుగుతున్నారు రుణమాఫీ సంగతి ఏమైందని అడుగుతున్నారు రైతు బంధు ఒక్క రూపాయి ఇప్పటిదాకా వేయలేదు మీ ప్రభుత్వం వచ్చినాక ఎందుకు వేయలేదు అని అడుగుతున్నారు వాటికి సమాధానం చెప్పే సత్తా మీ లేకపోతే మేమేం చేస్తాం ప్రజలు ఇంకొక మాట కూడా అడుగుతున్నారు కోటి ఆరు లక్షల దరఖాస్తులు చేస్తున్నారు ప్రజాపాలన పేరిట డిసెంబర్ ఇరవై మూడులో ఆ దరఖాస్తులు ఇచ్చినాం కదా రేషన్ కార్డులకు రైతు భరోసాకు మళ్ళెందుకు దరఖాస్తు పెట్టాలని అడుగుతున్నారు ఎవరి తరపు ఆ దరఖాస్తులు ఎక్కడ పోయినాయి ప్రభుత్వం దగ్గర సమాచారం లేదు అందుకే ఇవాళ మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది ఏమంటే మీరు పరిపాలన మేము అక్కడ మీరు ఇతరత్ర కార్యక్రమాలు పంద్ పెట్టి ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు గ్యారెంటీలు అమలు వాటి మీద మీకు దృష్టి పెడితే ఈ నిరసనలు మీకు తప్పుతాయి లేకపోతే మాత్రం ఇవాళ ఎక్కడన్నా ఒక టీఆర్ఎస్ నాయకుడు పాల్గొన్న దాఖలా మీరు పెడతారా అక్కడ ప్రజలు మరల పడుతున్నారు టెంట్లు కొడుతున్నారు రేపు ఇదే తీరదం గవర్నమెంట్ కూడా ఏదో దశలో ప్రజలు ఖచ్చితంగా